Hi andi, welcome back to our channel Vijayasrinivasvlogs. ఈరోజు మా చిన్నన్నయ్య తను ఇలా తీసిన వీడియోని అలా రాగానే పోస్ట్ చేస్తున్నానండి. ఈరోజు తన బర్త్డే, అందుకోసం నేను ఈ వీడియో తన గిఫ్ట్ కింద నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట.
పంచదార కంచి, దీన్ని పంచదార కంచి అంటారు. దీన్ని కొత్తపల్లి కొబ్బరి అంటారు. కొత్తపల్లి కొబ్బరి చెట్టు, కొత్తపల్లి కొబ్బరి మామిడికాయ. అలాగే దీన్ని పర్యాకాయ అంటారు. ఇది పచ్చడి పెట్టుకోవడానికి పనిచేస్తుంది. అలాగే పెదపల్లి కొండలోకి రావటం జరిగింది. ఇగో మా రిత్విక్ వెళ్తున్నాడు కాయలు కోయడానికి. ఇది కలెక్టర్ కాయ, కలెక్టర్ మామిడి అంటారు దీన్ని. కలెక్టర్ గారు కలెక్టర్ గారు మామిడికాయ దీన్ని. ఇది కూడా ఆవకాయ పచ్చడికి శ్రేష్టం. మరి అయితే రసాలు, దీన్ని రసాలు అంటారు. తినడానికి చాలా బాగా పనిచేస్తాయి. ముగ్గిన తర్వాత తింటే.
చెట్టు అన్నీ కాస్తాయి.
ఇది పంచదార కంచె,
చాలా తోటలు కనబడలేదు కానీ చెట్టు అన్నీ కాస్తాయి.
ముగ్గి పట్టి పండులా తినడం చాలా శ్రేష్టం.
ఉంటారా?
ఇది కొత్త కొబ్బరి, ఇది కొత్త కొబ్బరి.
కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ పచ్చడికి చాలా శ్రేష్టం ఈ కాయ.
మీరు కాయలు లేకపోయినా చెట్టు చూసేస్తాను, ఏం చెప్తాను. వర్షాకాలం తీసుకొచ్చి ఈ చెట్టు ఏంటనే చెప్తాను.
అతి ఖరీదైన కాయల్లో ఇది కూడా ఒకటి. కొత్తపల్లి కొబ్బరి, పంచదార కంచె.
ఇది ఇది పునాస చెట్టు. ఇది
పంచదార కంచె చిన్న చెట్టు అవడం వల్ల
పంచదార కంచి కాదు, పంచదార కట్ట.
కలిసే కలిసి కలిసి అన్నమాట.
ఇదిగోండి బంగినపల్లి.
ఇది పంచదార కలిసట. పంచదార కంచె అన్నాను నేను, కానీ పంచదార కలిస. చూడండి, విరివిగా కాసింది కాయ. ఇలా కాపు కాస్తే మార్కెట్లో రేటు తగ్గిపోద్ది. రేటు తగ్గిపోతే రైతు పరిస్థితి ఏంటి? సువర్ణ రేఖ. సువర్ణ రేఖ అనేటప్పటికల్లా కాయ కలర్ చూడండి, నీలం కలర్ వస్తుంది కాయ మీద. ఇదిగో ఇలాగా ఇలా నీలం కలర్ వస్తుంది. ఇదొక రకం. ఇది ఒక మామిడి తోటలోకి రావడం జరిగింది ఇక్కడికి.
కాయ కోసి తెలుస్తుంది.
ఇది పరియా,
ఇది ఇది పండుగ రెడీ అయిపోయింది పండు.
ఇది పర్యాకాయ కదా. దీన్ని దేనికి శ్రేష్టం ఇది చెప్పండి?
ఇది రెడీ అయిపోయింది పండుగ. ఇగో
అన్నిటికైనా దానికి దీనికైనా ఏమన్నదు, పచ్చళ్ళకే ఎక్కువ,
ఇది పచ్చడికి ఉపయోగపడుతుంది,
పచ్చడికి సూపర్. ఇగో పండు రంగు వస్తుంది
పండుగే ఉపయోగపడుతుంది.
పండుకి ఉపయోగపడుతుందట.
చూసారా?
పండు రంగు వచ్చిన పోయినా కాయ
నాకు అది మీరే కోసుకోండి, నాకేం తెలుస్తుంది అది
అది అంటు కట్టింది కదా, ఒకటి పంచదార కలిసి ఒకటి
పర్యా పర్యాకాయ ఇది.
కాదు కదా.
ఒక చెట్టే. ఇది
మరి ఇదేంటి ఇలా వచ్చింది?
ఇది పర్యాకాయలోనే పెద్దది.
ఇది ఇది టెంక. ఇప్పుడు యాక్చువల్గా దీని గురించి నేను తర్వాత చెప్తాను వివరం.
కానీ ఈ చెట్టు
తర్వాత
ఒరే రే, ఈ చెట్టు బాగా తీరా.
గొప్పతనం ఏంటంటే రెండు చెట్లు ఇవి, రెండు చెట్లు కలిసి
రే రెండు చెట్లు కాదు, ఒకటే చెట్టు
ఒకటే చెట్టు మొదలు ఒకటే ఉంటుంది.
ఒకటే చెట్టు రెండు వస్తాయి దీంట్లోనే.
కాదు. మరి ఇది ఎలా కడతారండి అంటూ?
పర్యా పంచదార కలిస రెండు కలిపి.
మరి పైన పెడతారా? పైన పెడతారా?
దీన్ని అంటు చెట్టు అంటారు దీన్ని,
ఇప్పుడు అంటానికి ఎలా కడతారంటే,
ఒరే కింద మా మాను కూడా చూపించు.
అంటు చెట్టు అంటారు దీన్ని.
ఇప్పుడు ఎలా కడతారు, ఇది ఉంది ఈ కొమ్మ
ఇదిగో చూడండి, ఇది ఒకే చెట్టు రెండు కాయలు, ఒకే చెట్టుకు రెండు కాయలు.
మొక్కలు వస్తాయా? ఇది ఇది ఎదుగుతుందా?
పంచదార కలిసా పరియా. ఇది ఇదే చెట్టు. ఇటుపక్క పార్ట్ అంతా ఒక కాయ, ఇటుపక్క పార్ట్ అంతా ఒక కాయ. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, ఇది పరియా. ఇదే చెట్టుకి ఇది పర్యాకాయ వచ్చింది, ఇదే చెట్టుకి పంచదార కలిసి వచ్చింది. ఒకే చెట్టుకి రెండు కాయలు అనమాట. ఇది దీని గొప్పతనం. మామిడికాయల్లో మామిడికాయల్లో రాజుగారు
పురుగు లోపలికి వెళ్ళిపోయింది.
వదిలేండి, పారీడు ఎందుకు? అది ఊరికే ఇంటి దగ్గర వస్తారు కదా, పారి కొడతాడు ఎప్పుడు.
బంగనపల్లి. చివరికి బంగనపల్లి చెట్టు దొరికింది.
అది పండడానికి ఎంత కష్టపడి ఉంటుంది అది.
ఇదిగో నేల మీద కూడా కాసే చూడండి.
నేను అలా సరదాగా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మా అన్నయ్యకి విషెస్ అందరూ తెలియజేస్తారని మనసారా కోరుకుంటున్నాను. Thank you, thanks for watching.